బత్తకాయలన్నీ కొట్టేసినాయేమో కోతులు.
అవునా? ఎప్పుడురా?
ఇప్పుడమ్మా.
ఓహో అయ్యో, రబ్బ కూడా ఇరిసేసింది ఆనంద్. అయ్యో అయ్యో, ఇది బాగానే ఉంది, ఇది కొట్టేసింది. ఇగో కాయలు తయారైపోయింది. ఇంకా ఉండాలిరా కాయలు చూడు. అయ్యో అవి ఒలిచేసింది, మొత్తం తినేసింది. అదిగో అక్కడ ఒక కాయ ఉంది, కాయ ఉన్నట్టుందిగా, కాయ ఉంది. అదిగో ఒలుచుకొని తినడం కూడా వచ్చేసి వీటికి. అయ్యో చూడు ఎన్ని కాయలు. అయ్యో చూడు ఎలా తినేసినాయో. అసలు ఎప్పుడు బత్తాకాయలు తినవు, ఎప్పుడు పులుపు తినవు, అందుకని చెప్పేసి నేను ఇంక వీటికి ఏమీ ప్రొటెక్షన్ ఇవ్వలేదు. అయ్యయ్యో ఇంకా ఉండాలి పది పదిహేను కాయలు. అక్కడ ఒక కాయ ఉంది, తీ ఆనంద్. హలో అండి అందరికీ నమస్తే, నేను మీ వేణు. ఈరోజు అసలు వీడియో అనుకోలేదు, కాయలతో చక్కగా చూపిద్దాం అనుకున్నానండి. చూడండి బత్తాకాయలు కోతులు కొట్టేసినాయి. నేను ఈ జిప్పు బ్యాగులు తెచ్చి దానిమ్మకాయలు తినేసినాయండి. మొన్న ఏడు కాయలు తినేసినాయి తయారైపోయాక. వాటికని చెప్పి కొనుక్కొచ్చాను వెళ్ళి నేను. ఈ వేద్దాం అనుకునేటప్పటికి ఈ కొట్టు కొట్టేసి, ఎప్పుడు బత్తాకాయ నారింజకాయ ఎప్పుడు తినలేదు. మాకు నారింజకాయల చెట్టు కూడా ఉంది. అవి బత్తాకాయ కింద రాలిపోయిందండి. తీద్దానుండు పైనుండి.
ఆ తొక్కలు కూడా ఉడుస్తుంది.
అయ్యో చూడండి ఎన్ని కాయలు కొట్టేసిందో. ఇంకా ఉండాలి, అవి ఒలిసేసి శుభ్రంగా అక్కడక్కడ మొత్తం అన్ని పడేసాయి. ఇంకా చూడండి, అయ్యో పందిరి కూడా పడేసినాయి అండి. అసలు పందిరి కూడా ఇలా తుక్కు చేసి బీరకాయ తినేసి, అయ్యో డ్రమ్ములు కూడా పడేసినాయిరా. అయ్యో అయ్యో డ్రమ్ములు కూడా పడేసినాయి. అబ్బో చాలా ఉంటాయి అక్కడ, మొత్తం అన్ని పడేసినాయి. ఓ గాడ్ తినేసి అండి. బీరకాయలు ఈ మధ్యన వస్తున్నాయి కాయలు. మొత్తం ఎంత పోతుంది చూసారా, మొత్తం బీరకాయలన్నీ తినేసినాయి. ఇంక మొత్తం ఎలాగైపోయింది. అయ్యో అక్కడ బీరకాయ ఉంది, బీరకాయలు తినలేదు, అక్కడ లేవు, పిందిలే ఉన్నాయి ఇంకా అక్కడ. దొండకాయలు పొద్దున్న కోసినప్పుడు ఏమీ లేదు అసలు. చూడండి నారింజకాయలు ఉన్నాయి. అసలు ఎప్పుడు నారింజకాయలు ఎప్పుడు కాస్తాయండి మాకు. ఇగోండి చూడండి ఎన్ని ఉన్నాయో. తీపి నారింజ అండి ఇది. చూడండి ఎన్ని కాయలు. ఇగోండి మొత్తం ఎన్ని కాయలే. ఇగోండి ఇటు పక్కన గుత్తులు, ఇగోండి గుత్తులు. అసలు ఎప్పుడు మాకు కోతులు నారింజకాయలు బత్తాకాయలు తినలేదు. ఇగోండి గుత్తులు, ఇవన్నీ గుత్తులే. ఇంకా ఎన్ని కాయలు ఉన్నాయి చూడండి మొత్తం. ఇంక ఇవి తింటే ఇక్కడ కాపలా కాస్తాం వీటికి. ఏదో మామూలుగా జాంకాయలు దానిమ్మకాయలు తినేస్తాయి అనుకున్నాను. చూడండి ఇలా చూపించమ్మా. ఇగోండి మరి ఎప్పుడు నారింజకాయలు తినలేదు, ఇదే ఫస్ట్ టైం బత్తాకాయలు తింటాం. ఇది తీపి నారింజ అండి ఇది.
నిమ్మకాయలు చాలా బాగా వచ్చాయి మాకు. మొన్న మొత్తం ఏడెనిమిది కాయల వరకు వచ్చాయి. ఈ సైజు అయినాయి అంతే. కోతులు వచ్చేసి మొత్తం కాయలన్నీ తినేసినాయి. వాటి కోసం ప్రొడక్షన్ కోసం ఇదిగోండి ఈ బ్యాగులు తీసుకొచ్చాను. అంటే ఇవి ఇలా తొడిగేయచ్చు కాయలు కానీ చెప్పి తీసుకొచ్చాను, కానీ బత్తాకాయలు తినేస్తాయని అనుకోలేదు. మొత్తం బత్తాకాయలు తినేసినాయి. ఈ కొంచెం సైజు పెరిగాక ఇలా తొడిగేద్దాం, ఇంక ఇలా చేద్దాము ఆ కోతులు తీసుకోకుండా అని చెప్పేసి అనుకున్నాను. కానీ ఇంతలో ఇలాగ అయిపోయింది. ఎప్పుడు నిమ్మకాయలు కూడా తినవండి, నిమ్మకాయలు కూడా ఉన్నాయి మాకు. ఇగోండి నిమ్మకాయలు ఇవి, ఇగోండి నిమ్మకాయలు, ఈ నిమ్మకాయలు కూడా ఉంటాయి. ఎప్పుడు నిమ్మకాయలు కూడా ఆత్మను కోస్తూ ఉంటాము. కానీ నిమ్మకాయలు, బత్తాకాయలు, నారింజకాయలు ఎప్పుడు తినలేదు. ఫస్ట్ టైం మాట తింటాం. ఈ పువ్వులు నేను సాయంత్రం మాటలు దేవుడికి పువ్వులు కోసుకోవడానికి వస్తానండి, మొగ్గలై కోస్తానికి. ఈ పొద్దులు గిడుస్తుంది ఈ రొడ్డు కూడా. తెల్లవారుజామున మొగ్గలు కోసుకోవటానికి అవ్వదనేసి కొంచెం పువ్వులు లాంటివి కోసుకొని వెళ్తాను నేను. సన్నజాజి మొగ్గలు పువ్వులు అన్నీ కోసేస్తాను ఇప్పుడే, తులసి అన్నీ. కానీ ఇవాళ పౌర్ణమి తులసి కోయకూడదండి. ఎప్పుడు బత్తాకాయలు కానీ నారింజకాయలు కానీ నిమ్మకాయలు కానీ ఎప్పుడూ అవి ముట్టుకోలేదు. దానిమ్మకాయలు తినేస్తాయి, జామకాయలు తినేస్తున్నాయి, కూరగాయలు తినేస్తున్నాయి. ఎప్పుడైనా వస్తే ఈ మధ్యనే వచ్చినాయండి కోతులు. ఇంకా ఇగో దానిమ్మకాయలు పెడదామని తీసుకొచ్చాను. ఈ లోపేమో ఇలాగ బత్తాకాయలన్నీ అయిపోయి ప్రాణం ఉసురుమంటుంది. పది పదిహేను కాయల వరకు ఉండాలి. మొత్తం ఒలిచేసినాయి, ఎక్కడ కింద మీద అన్ని పడేసినాయండి మొత్తం. ఇంకా పువ్వులు కోసుకోవడానికి వస్తానండి సాయంత్రం. బాబాకి మొగ్గలై కొడతాము, ఇది మొగ్గలై కోసేసి నీటిలో వేస్తాం. ఉందో ఈ చెట్టు మేము సప్తగిరి నర్సరీలో తీసుకొచ్చామండి. ఇది ఒకే ఒక నిమ్మకాయ ఇప్పుడు పూత వేసిందండి మొత్తం. ఇదిగోండి మొత్తం పూత వేసింది. మొన్నే తీసుకొచ్చామండి, ఎన్నాళ్ళు అవ్వలేదు. ఇదిగోండి ఈ చిన్న ఈ కాయలు శుక్రవారం శుక్రవారం కోసేసి కట్టేస్తామండి గుమ్మాలకి. ఇంక ఇవన్నీ కూడా మనకి సాయంత్రం మాటలు కోసుకోవడం. ఇగో బెండకాయలు తినలేదు ఇంకానే, కోతులు చూడలేదేమో. సరే కనకాంబరాలు ఇవి. ఇగోండి ఇక్కడ చెట్టు ఉంది మాకు, చెట్లు అలా ఈ సన్నజాజులు ఈ కలిపి నేను దేవుడికి దండ కింద కట్టేసి వేసేస్తానండి. ఏ రోజు ఏ దేవుడు అయితే ఆ దేవుడికి కట్టేస్తానండి దండ. చాలా పెద్దది అయిపోయిందండి మొత్తం, పందిరి కింద దిగిపోయింది. ఇగోండి కట్ చేస్తాం మొన్న, అసలు చాలా పెద్దదండి. అయిగోండి అసలు ఇంక కట్ చేస్తాను కరెక్ట్గా. మాకు ఇప్పుడు ఎన్ని కావాలో అన్ని కరెక్ట్గా సరిపోతున్నాయి. సన్నజాజులు చాలా పెద్ద మొక్క వస్తుంది మాకు. రోజు దేవుడికి ఇవే దండలండి. కనకాంబరాలు సన్నజాజులు కలిపి దండలు కట్టేస్తానండి. రోజు సాయంత్రం మాటలు పువ్వులు కోసుకోవడానికి వస్తాను నేను. అందుకే ఇప్పుడు బత్తాకాయలు చూసాము. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.